నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. 20 సంవత్సరాల కల సాకారమైన వేళ సహకరించిన నాయకులకు పాలాభిషేకం చేశారు గాంధీనగర్ వాసులు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతటి అన్నయ్యగౌడ్ చిత్రపటాలకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్ వాసులు గాంధీ విగ్రహం వద్ద వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రిటైర్డ్ హెచ్ఎం అల్లం సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ పల్ల సురేష్, వేద పండితులు చిలుమోజు వీరనారాయణాచార్యులు తదితరులు మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా గాంధీనగర్లో సర్వే నెంబర్ 909 ఆ, 901/1, 902/2 సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ కాకపోవడంతో గాంధీనగర్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని కాలనీ వాసులు తెలిపారు. మా ఆర్థిక పరిస్థితులను అనుకూలంగా లేక ఇండ్లు అమ్ముకుందామన్నా లేదా కొందామన్నా కొనలేని పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని అన్నారు. గాంధీనగర్ ఇళ్ల స్థలాలు, గృహాల రిజిస్ట్రేషన్ పరిస్థితిని జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతటి అన్నయ్యగౌడ్ దృష్టికి కాలనీవాసులు తీసుకువెళ్లగా, అన్నయ్యగౌడ్ మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు దృష్టికి తీసుకువెళ్లి గాంధీనగర్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్లను రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కృషి చేశారని అన్నారు. గాంధీనగర్ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అన్నయ్యగౌడ్ సర్వే నెంబర్లను రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా ఎనలేని కృషి చేశాడని ఈ సందర్భంగా గాంధీనగర్ కాలనీ వాసులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు కాసర్ల రాజమౌళి, చిలగాని లక్ష్మయ్య, దూడం శంకరయ్య, కామని శంకరయ్య, కామని మొండయ్య, సిరిపురం రమేష్, అంతటి లక్ష్మణ్, సముద్రాల విష్ణు, గోరెమియా, పుచ్చు, కిరణ్, అనుమాల సూరజ్, కామని విజయ్, ప్రశాంత్, వసీం, శ్రీకాంత్, దేవరకొండ సన్నీ, సురేష్, బొమ్మసాయి, అఖిల్, ధీరజ్, గాంధీనగర్ కాలనీ వాసులు ఉన్నారు.
ఈరోజు గాంధీనగర్ వాసులందరూ, నివాసులందరూ కూడా చాలా ఆనందోత్సవంతో ఉన్నారు. ఎందుకు శుభవార్త? ఎందుకంటే ఈరోజు 909/1, 1, 2 బై ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఒక భూమి అది గవర్నమెంట్ ల్యాండ్గా ఆమోదించడం జరిగింది. నేటి వరకు విముక్తి జరిగింది. ఈ రోజు వరకు విముక్తి లభించినందుకు గాను ఈ రోజు భారీ ఎత్తున మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరియు అదేవిధంగా చింతకుంట విజయరమణారావు ఎమ్మెల్యే గారికి, మరి అదేవిధంగా అంతటి అన్నయ్య గారు మన గ్రంథాలయ చైర్మన్ గారికి, మరి అదేవిధంగా
ఆ సర్వే నంబర్ లోపల రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి. దానివల్ల మన గాంధీనగర్ వాసులు చాలా కష్టపడ్డారు. అమ్ముకోవడానికైనా కానీ, కట్టుకోవడానికైనా కానీ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ సమస్య నుండి దూరం చేసడానికి మన అంతరి అన్నయ్య గౌడ్ గారు శ్రమపడి వారి యొక్క ప్రోత్సాహంతో అటు పొన్నం ప్రభాకర్ కానీ, విజయరమణారావు కానీ, మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ సమస్యలను దూరం చేసి ఈరోజు మనకు ఈ సమస్యల నుండి దూరం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ గాంధీనగర్ వాసుల లోపల కట్టుకోవడానికైనా కానీ, ఎల్ఆర్ఎస్కే కానీ, మరి బిల్డింగ్ పర్మిషన్ కానీ అన్ని ఇబ్బంది ఉండే. ఈ ఇబ్బందులన్నీ దూరమైనందుకు మా గాంధీనగర్ వాసుల నుండి అందరి తరపున అన్నయ్య గౌడ్ గారికి, మరి ప్రకాశ్రావు గారికి, మరి విజయరమణరావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రీధర్ బాబు యొక్క పాత్ర ఎక్కువ ఉన్నది, వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ రోజు మేము పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మా గాంధీనగర్లో 909/1, 2A అనే సర్వే నంబర్ వల్ల ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ మేము ఎదుర్కోవడం జరిగింది. సో భూమి అమ్మాలన్నా, కొనాలన్నా కూడా, ఇల్లు కట్టుకోవాలన్నా, బ్యాంక్ లోన్ రావాలన్నా కూడా మేము ఎంతోమంది మొరపెట్టుకోవడం జరిగింది. కానీ ఈరోజు మేము చాలా సంతోషం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమానికి మేము చెప్పినాక వెంటనే స్థానిక గ్రంథాలయ సంస్థ చైర్మన్ జిల్లా అంతటి అన్నయ్యగౌడ్ గారు తెలుపగానే వారు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, పొన్నం ప్రభాకర్ కానివ్వండి, ముఖ్యంగా మన విజయరమణారావు గారితో మాట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి అనేక శక్తుల ప్రయత్నాలు చేసి ఈ రోజు మా గాంధీనగర్ ప్రజలకు శుభవార్త చెప్పడం జరిగింది. అందుచేతనే మేము ఈ రోజు వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ పాలాభిషేకం చేయలేదండి. వారందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గాంధీనగర్ వాసుల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.